నంద్యాల జిల్లాలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫారూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. నంద్యాల జిల్లాలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫారూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డి వేరువేరుగా పాల్గొన్నారు.
అంతకుముందు ఎంత వస్తుందా?
అంతకుముందు ఎంత రెండు వేలు అంత వస్తుంది.
అంతే. అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది.
బాగుందా? ఎవరు ఇస్తున్నారు ఇది? చంద్రబాబు నాయుడు సార్ ఇస్తున్నాడు.
నంద్యాల మండలం భీమవరం గ్రామంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ మరియు జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొని లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేశారు.
చూడన్నా.
టీడీపీ ప్రభుత్వం పెన్షన్లను రెండు వందల నుంచి నాలుగు వేలకు వరకు పెంచడం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు. ప్రతి నెల ఒకటవ తేదీ తప్పనిసరిగా పెన్షన్ పంపిణీ చేయటంతో లబ్ధిదారులలో ఆనందం కనిపిస్తున్నదని పేర్కొన్నారు. నూతన సచివాలయ భవనాన్ని ప్రారంభించారు.
నేను ఒకటి దిగుతా.
కార్యక్రమంలో టీడీపీ నాయకులు Venkateswara Reddy, Wahab, Janardhan Reddy, market yard chairman Guntupalli Haribabu, convener Viswanatha Reddy పలువురు పాల్గొన్నారు.
ఉమాదేవి దేవతా సంకల్పితః ఆరాధ్యతా దేవతాయై నమః. నాగయోగిన్యై నమః. మృత్యుంజయాయై నమః. ఉమాదేవి దేవతాభ్యో నమః.
కోవెలకుంట్ల మండలం సౌదరదిన్నె గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు ఇంటి వద్దకు వెళ్లి అందజేశారు.
చెక్ చేసి రిపోర్ట్.
ఏం చేయాలి? ఏం చేస్తే ఎంత వస్తుంది ఇప్పుడు? ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
అంతేకాక గ్రామస్తులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజల అభివృద్ధి, సంక్షేమం కొనసాగుతున్నట్లు హర్షం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటుందని తెలిపారు.
ఇరవై ఒక్క లక్ష అరవై వేల ఐదు వందల రూపాయలు పింఛన్లు ఈ సౌదర్దిన్న గ్రామంలోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిష్టాత్మకంగా ఏదైతే మేము ఈ యొక్క పింఛన్లను కానీ వెల్ఫేర్ స్కీమ్లన్నీ కూడా ఏ విధంగా నడుస్తున్నాయి, ఆ వెల్ఫేర్ స్కీముల మీద ప్రజల వద్దకు వచ్చి ప్రతి ఇంటింటికి తిరిగి ఆ వాడలలో ఎస్సీ కాలనీలు అయితేనేమి, ఓసీ కాలనీ అయినా బీసీ కాలనీలు తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ, అదేవిధంగా అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు ముఖ్యంగా ఏదైతే రోడ్ల అభివృద్ధి కానీ, అదేవిధంగా కాలువలకు సంబంధించిన డ్రైన్ల విషయం కానీ వాటన్నిటిని కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది.